ఈ ఐదు నెలల్లోనే ఇంత కష్టపడి ఇన్ని నిధులు కేటాయించి ఈ ప్రాజెక్ట్ ని ముందుకు తీసుకెళ్ళడానికి అటు ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే ఈ వైఎస్ఆర్ తనకి ఒక కరపత్రిక ఉంది అధ్యక్ష ఏదైతే అవినీతి పత్రిక ఏదో నిన్ననే వాళ్ళ పత్రికలో కూడా ఇప్పట్లో జల్లేరు రిజర్వాయర్ లేనిట్లే చింతలపూడి పథకం మీద వాళ్ళ కరపత్రిక సాక్షి అవినీతి పత్రికలో ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది నేను కూడా చెప్తూ ఉంటా ఏదైతే మనం కూడా సిగరెట్ ప్యాకెట్ మీద చూస్తూ ఉంటాం పొగ తాగుట ఆరోగ్యానికి హానికరం అదే విధంగా సాక్షి పత్రిక చదవడం కూడా ఆరోగ్యానికి హాని ఈ మాట చెప్తున్నానంటే రిజర్వాయర్ లేనట్టే అని చెప్పేసి వీళ్ళు ఈ రోజు వాళ్ళ పత్రికలో మ్యాటర్ వేసుకున్నారు కానీ గతం నేను చూస్తే వాళ్ళ ప్రభుత్వంలోనే అంటే రెండు వేల ఏదైతే ఇరవై మూడులో లో వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉండగానే మరి ఏదైతే ఆ రోజు మరి పర్టికులర్ గా మన విజయవాడలో జరిగినటువంటి మీటింగ్స్ లో కూడా వాళ్ళే ఒక ఎక్స్పర్ట్ కమిటీ అంటే స్టేట్ ఎక్స్పర్ట్ అప్రైజల్ కమిటీ అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాలుగు ఐదు తారీఖుల్లో జరిగితే ఆ కమిటీకి ఒక నివేదిక ఇచ్చారు అధ్యక్ష నివేదికలో చాలా క్లియర్ గా సబ్మిట్ అఫిడవిట్ ఫర్ రేటింగ్ దట్ నో నో ఎర్త్ అండ్ రిజర్వాయర్స్ ఆర్ టు బి కన్స్ట్రక్టెడ్ ఇన్ ద ప్రాజెక్ట్ అంటే చాలా క్లియర్ గా వన్ అఫిడవిట్ సబ్మిట్ చేశారు ఈ చింతలపూడి ప్రాజెక్ట్ లో రిజర్వాయర్స్ ఏమి కూడా మేము ప్రపోజల్ చేయట్లేదని వాళ్లే ఆ రోజు రిజర్వాయర్ ని ఎత్తేసినటువంటి పరిస్థితి అధ్యక్ష దాని తర్వాత మళ్ళీ వాళ్ళు గవర్నమెంట్ కూడా ఒక లెటర్ కూడా రాశారు అధ్యక్ష మళ్ళీ డిసెంబర్ రెండు వేల ఇరవై లో చాలా క్లియర్ గా అందులో కూడా మెన్షన్ చేశారు అధ్యక్ష జల్లేరు రిజర్వాయర్ కాంపనెంట్ రిజర్వాయర్ కాంపెనెంట్ ఇన్ ద ఒరిజినల్ యాజ్ వెల్ రైజ్ బై ది గవర్నమెంట్ అంటే మేము ఏదైతే జల్లేరు రిజర్వాయర్ ని వదులుకున్నామో దీన్ని పక్కన పెట్టాము అని చాలా క్లియర్ గా వాళ్ల ప్రభుత్వంలోనే అఫిడవిట్ ఇచ్చి వాళ్లే గవర్నమెంట్ కి లెటర్ రాసి ఈ రోజు ప్రభుత్వం మారిన తర్వాత ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఇటువంటి బురద జల్లేటువంటి కార్యక్రమం వాళ్ళు చేస్తున్నారు అధ్యక్ష ఏది ఏమైనా ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం కృత నిశ్చయంతో ఎందుకంటే ఈ రోజు ఏదైతే ఈ యొక్క పన్నెండు నియోజకవర్గాలకి నీరు అందించడమే కాదు అధ్యక్ష దీని ద్వారా చింతలపూడి ఎత్తుపోతల ద్వారా పర్టికులర్ గా నాగార్జున సాగర్ కు సంబంధించి రెండు లక్షల పది ఎకరాలకు సాగునీరు అందించడం ద్వారా నాగార్జున సాగర్ లెఫ్ట్ కనాల్ నుంచి తీసుకునేటువంటి మనం నిలుపుదల చేసుకోవడం ద్వారా అది శ్రీశైలంలో వాటర్ కింద రాయలసీమ కూడా ఉపయోగించుకునేటువంటి అవకాశం ఈ చింతలపూడి ఎత్తుపోతల పథకం ద్వారా ఉంటుంది సార్ అధ్యక్ష అందుచేత ఇది నదుల అనుసంధానంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారి కల అంతే ఖచ్చితంగా ఈ చింతలపూడి ఎత్తుపోతల పథకాన్ని చంద్రబాబు నాయుడు ఈ ఆర్థిక సంస్థలు ప్రారంభించి మళ్లీ ఆయన ఈ యొక్క చింతలపూడి ఎత్తుల పోత పథకం ద్వారా ఆ యొక్క గోదావరి నీటిని ఈ యొక్క కృష్ణా ప్రాంతానికి అందిస్తాం అధ్యక్ష లైక్ షేర్ అండ్ రాజనీతి ఛానల్